భారతదేశ 18వ lok sabha speaker రెండోసారి ఓం బిర్లా ఎన్నికయ్యారు. ఈ మేరకు ఆయన మూజువాణి ఓటు ద్వారా ఇండియా కూటమి అభ్యర్థి కె సురేష్ పై విజయం సాధించి స్పీకర్ బాధ్యతలు స్వీకరించారు. అయితే ఓం బిర్లా ప్రమాణం చేసిన మొదటి రోజే పార్లమెంట్లో ఎమర్జెన్సీపై ఆయన చేసిన వ్యాఖ్యలు సభలో దుమారం రేపాయి. దేశ చరిత్రలో ఎమర్జెన్సీని చీకటి రోజులు అని అభివర్ణించారు. అయితే ఆ వ్యాఖ్యలపై ప్రతిపక్షాలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశాయి. స్పీకర్ బీజేపీ ఎజెండాను నడుపుతున్నారని విమర్శించారు. దీంతో సభలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొనటంపై స్పీకర్ సభను వాయిదా వేశారు. కాగా గురువారం కూడా స్పీకర్ ఓం బిర్లా సభ్యులపై గరమయ్యారు. కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్ ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం జై రాజ్యాంగం అంటూ నినాదం చేశారు. అందుకు స్పీకర్, మీరు ఇప్పటికే రాజ్యాంగంపై ప్రమాణం చేశారు కాబట్టి ఆ నినాదం చెప్పాల్సిన అవసరం ఏంటని ప్రశ్నించారు. అందుకు సమాధానంగా మరో కాంగ్రెస్ ఎంపీ దీపేందర్ హుడా లేచి అందుకు మీరు అభ్యంతరం చెప్పకూడదని అన్నారు. దీంతో స్పీకర్ ఓం బిర్లా దీపేందర్ హుడాకు కౌంటర్ ఇచ్చారు. నాకు సలహాలు ఇవ్వకు, చలో బయటో అంటూ ఫైర్ అయ్యారు.